శ్రీచక్రస్థితా పరా వత్సలాం మాతరం సుషమా విజయలక్ష్మీ నమామ్యహం.
సీతమ్మా, పెద్దయ్య గారు ఎక్కడే?
అమ్మా. పెద్దయ్య గారమ్మా, ఆ లోపల గదో టీవీలో యోగి ఆమెను ప్రోగ్రాం చూస్తున్నారమ్మా.
అబ్బా, ఇన్నాళ్లకు ముసలాయనలో మార్పు వచ్చిందన్నమాట.
దేవుడు ఈ సృష్టిలో ఎన్ని చిత్ర విచిత్రాలు సృష్టించాడు రా, నేత్రానందంగా ఉంది, ఒళ్ళు పులకరించిపోతుందనుకో.
యోగి వేమన ప్రోగ్రాం చూసి ఇంత ఆనందపడిపోతారేంటి?
ఏమి స్ట్రక్చర్ రా.
సూపర్ కలర్ రా. బంగిని పెళ్లి మామిడి పండు అనుకో.
ప్రియా పికిల్.
రే, దీనికి ఎన్ని మార్కులు ఇచ్చంటావురా?
వంద కొంత వేసిచ్చండి, ఒక్క మచ్చ కూడా లేదు.
కరెక్ట్.
అమ్మగారండి.
ఏంట్రా?
అమ్మగారండి, అమ్మగారు.
ఈ టైంలో ఓల్డ్ లేడీ పేరేంట్రా? నువ్వా? అప్పుడే పూజ అయిపోయిందా?
యోగి వేమన ప్రోగ్రామ్ అంటే ఇదేనా?
No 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 darling, Yogi Vemana garu dress వేసుకునేవారు కాదట, వీళ్ళు కూడా డ్రెస్ వేసుకోరు. అందుకే ఈ ప్రోగ్రాంకి ఆ పేరు పెట్టాను. బాగుందా?
చాలా బాగుంది.
కళ్ళ కళ్ళజోడు లేకపోతే టీవీలో బొమ్మ కనపడదు.
కనపడకూడదనే తీసుకున్నాను. వచ్చి టిఫిన్ చేయండి, అబ్బాయి కూడా రెడీ అవుతున్నాడు.
ఇవాళ మార్కెట్లో చాక్లెట్ బిజినెస్ కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. ఈ టఫ్ కాంపిటీషన్లో మనం కంపీట్ కావాలంటే we have to do something. Think about it. Good morning daddy.
Good morning.
Good morning తాతయ్య.
Good morning. ఏంట్రా ఆలస్యం? పెసరట్టు పెట్టరా?
ఇదిగో తెస్తున్నాను కదా.
అట్ట చెయ్యి ముందు పెట్టి తీసుకొస్తావిట్రా?
ఇప్పటికే రెండు సార్లు కింద పడ్డాయి, కాలుతో తొక్కేనేమోనని కూడా అనుమానం. మూడోసారి కూడా పడితే మీరు తింటారేంటి?
మనం కొత్త చాక్లెట్స్ మార్కెట్లో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం కదా, దాని పబ్లిసిటీ బూస్టప్ చేయడం కోసం ఏదైనా వెరైటీగా ప్లాన్ చేస్తున్నావా?
డాడ్, కాన్వెంట్ పిల్లల్ని ఓ వెయ్యి మందిని అసెంబుల్ చేద్దాం. వాళ్ళందరికీ మన బ్రాండ్ చాక్లెట్ సప్లై చేద్దాం. వాళ్ళు మన చాక్లెట్స్ తింటూ I love Kit Kat అంటారు. దాన్ని మన కెమెరాతో షూట్ చేసి ఉన్న టీవీ నెట్వర్క్స్ అన్నింటిలోనూ టెలికాస్ట్ చేస్తాం. ఎలా ఉంటుంది dad?
Very good, fantastic idea. డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయి. ఈ దెబ్బతో మన కంపెనీ నాన్న.
మూత పడిపోతుంది లేకపోతే ఏంట్రా, చిన్నపిల్లలు చాక్లెట్ లోటు పెట్టుకుని I like Kit Kat అని అడ్వర్టైజ్మెంట్ చేసినంత మాత్రంతో సేల్స్ పెరిగిపోయే రోజులు ఎప్పుడో పోయినాయి. ఇప్పుడంతా యూత్. ఈ యూత్ ప్రపంచంలో యూత్ ఐడియాస్తో యూత్ పబ్లిసిటీ చేయాలి. అయ్యా
అదెలా తాతయ్య?
Don't worry Vijay, నీ తమ్ముడు ఇప్పుడు అదే పని మీద వెళ్ళాడు, అదరగొట్టేస్తాడు చూడు.
Okay.
ఏయ్, don't touch me.
Don't touch.
Ready Shweta? Ready? Ready?
Ready.
Yeah, come on, that's it. Ready? Good, good. That's my baby. Yeah. No, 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 that's not the way. No, Shweta, that's not the look I want. No, no. More feeling, more life, okay? I'm going to bring the camera close to you. The chocolate should be close to your lips and more life, okay?
Okay.
అయిపోయింది, ఫినిష్. నేను ఎంతమంది అమ్మాయిలు ట్రై చేసినా ఒక్క అమ్మాయి కూడా నాకు పడితే నిన్ను చూడగానే పట్ట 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 అని పడతాయి. ఆ సీక్రెట్ ఏంటో నాకు కూడా చెప్పరా బాబు.
All about? No, I'll tell you.
I believe in having fun, enjoy having a good time.
It's my life, it's my style. చందమామతో దోస్తి కడతా, అందగత్తెతో కుస్తీ పడతా, సందు గొంతులో గస్తీ కాస్తా. It's my life. పగటి వేళ్లలో పస్తే ఉంటా, చీకటేళ్లలో పిస్తా తింటా, సోకులాటలాడేస్తానంట. It's my life. నాకు నచ్చినట్టు నేనుంటా. It's my life. నాకు తోచినట్టు చేస్తుంటా. It's my life. నాకు నచ్చినట్టు నేనుంటా. It's my life. నాకు తోచినట్టు చేస్తుంటా. It's my life. చందమామతో దోస్తి కడతా, అందగత్తెతో కుస్తీ పడతా, సందు గొంతులో గస్తీ కాస్తా. It's my life. పగటి వేళలో పస్తే ఉంటా, చీకటేళ్లలో పిస్తా తింటా, సోకులాటలాడేస్తానంట. It's my life. Love. Let's talk about love. It's a feeling you can't do without the whole world is in love. So tell me, baby, what you think about love. Come on, tell me. కోటి మందికి కోపం వచ్చినా నాకు పట్టదంట. It's my life. కోరుకున్నది కొట్టుకెళ్ళడం నాకు ఇష్టమంట. It's my life. హద్దు పత్తని ఆగిపోవడం నాకు తెలియదంట. It's my life. ఆశపడ్డది అందుకోవడం నాకు తేలికంట. It's my life. నిన్ననేది చెల్లంట, మరి రేపనేది కల్లంట, నేడనేది నిజమంట, ఇది విడిచిపెట్టుకోనంట. ఇంకా వాయిదాలే లేవంట. It's my life. ఇదిగో హాయి మొత్తం నాదంట. It's my life. నాకు నచ్చినట్టు నేనుంటా. It's my life. నాకు తోచినట్టు చేస్తుంటా. It's my life.
పొద్దు మాపుల వెలుగు తగ్గని సూర్యుడల్లే ఉంటా, it's my life. పొద్దు తిరుగుడు పూల నన్ని నా వెంట తిప్పుకుంటా, it's my life. ముద్దు ముద్దులో పంచదారనే పంచి పెట్టుతుంటా, it's my life. ముద్దు గుమ్మలను చీమలల్లె నా చుట్టూ చేర్చుకుంటా, it's my life. మంత్రజాలమే చేస్తా, పది మందినైనా మురిపిస్తా, రాచటీవి ఒలికిస్తా, ప్రతిరోజు నేను ఉలికిస్తా. మనసు పడ్డనాడే మాటేస్తా, it's my life. వయసు ఉన్న నాడే వాడేస్తా, it's my life. నాకు నచ్చినట్టు నేనుంటా, it's my life. నాకు తోచినట్టు చేస్తుంటా, it's my life. చందమామతో దోస్తి కడతా, అందగత్తెతో కుస్తీ పడతా, సందు గొంతులో గస్తీ కాస్తా, it's my life. పగటి వేళలో పస్తే ఉంటా, చీకటేళ్లలో పిస్తా తింటా, సోకులాటలాడేస్తానంట, it's my life. నాకు నచ్చినట్టు నేనుంటా, it's my life. నాకు తోచినట్టు చేస్తుంటా, it's my life. నాకు నచ్చినట్టు నేనుంటా, it's my life. నాకు తోచినట్టు చేస్తుంటా, it's my life.